ఆదివారం ఆదివారం క్లాస్ పెడతారు, ప్రతి పౌర్ణానికి క్లాస్ పెడతారు. అట్లా అనమాట. నెలలో ఒక రోజు పెడతారు, 4 సండేలు పెడతారు. అయితే భోజనాలు గీజనాలు ఉండవు, ధ్యానం చేసుకోవటం వెళ్ళిపోవటం అంతే, అట్లా అనమాట.
భోజనాలు రోజు చేస్తారు.
అట్లా జరుగుతుంది. అయితే నేను ఫస్ట్ నాకు ఈ ధ్యాన పరిచయం ఎలా జరిగింది అని చెప్పనంటే, ఎప్పుడు నాకు అంతకుముందు ఏంటి అంటే బాబా అంటే బాగా ఇష్టం, సాయిబాబా అంటే చాలా ఇష్టం. అయితే నేను ఎక్కువ కూడా ఇంకా ఏ దేవుణ్ణి కొలిచేవాడిని కాదు, బాబానే ఎక్కువ. ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా అన్నిటికీ బాబా.
అదే
ప్రతిరోజు కూడా చక్కగా మరి మేము దీని రీత్యా కూడా బ్రాహ్మణం కాబట్టి కాస్త పొద్దున్నే లేవటం, స్నానం చేయడం, కాస్త ఆ బాబా దగ్గరే ఎక్కువసేపు గడపటం, ఆ బాబాకి రోజు శుభ్రంగా స్నానం చేయించడం, ఒక టవల్ పెట్టుకుని బాబాని తొడటం, ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా నాకు ఫస్ట్ నుంచి కూడా ఆ ఇల్లు ఈ ఇల్లు ఏ ఇల్లుకి వెళ్ళటం అలవాట్లేదు.
అది అలవాటు దేవుడి.
ఏ బాధ ఉన్నా కూడా ఆ బాబాతో ఎవ్వరు లేనప్పుడు తలుపులు వేసుకుని కూర్చొని ఆ బాబాతో చెప్పుకునేదాన్ని అన్నీ కూడా. ఆ బాబాతో చెప్పుకుంటే నాకు మనశ్శాంతిగా ఉండేదన్నమాట. అట్లాగే అలా బాబా చరిత్ర, బాబా పారాయణలు ఎన్నెన్నో చదివి ఇక ఖాళీ టైం నాకు అతనితో సంసారిక జీవితం లేదు. పేరుకు పెళ్లి చేసుకున్న సంసార జీవితం అనేది లేదు. ఆయన ఎక్కువ బయట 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 బయటే గడుపుతున్నాడు అట్లా అనమాట. కాబట్టి ఏంటంటే నేను ఎక్కువ నా ప్రయాణం అంతా కూడా భగవంతుడితోటే నడిచేది. ఆ భగవంతుడితో తెలిసేది. అమ్మ నాకు వచ్చేటప్పుడు ఏం చెప్పి పంపించిందంటే, ఎవరింటికి పోకూడదు, ఎవరింటికి పోక పొరుగింటికి పోతే నాకు ఒక మాట వస్తుంది, ఎవరింటికి పోకూడదు, ఎంత పనున్నా కూడా మన పని వరకు మనం చేసుకుని కళ్ళు మూసుకుని భగవన్నామం చేసుకోవాలి అని అమ్మ నాకు చెప్పి పంపించింది. మా తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు. తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మా తాతయ్యకి ఆమె మారటి సంబంధం కావడంతో నేను రాగానే వాళ్ళు వేరే పెదనందిపాడు వెళ్ళిపోయారు. పెదనందిపాడు దగ్గర రాజుపాలెం మా స్వగ్రామం వెళ్ళిపోయారు. అయితే ఇంకా ఒక్కదాన్ని ఏం తోచేది కాదు. పని కాగానే పని అయిపోగానే ఎమ్మటే అమ్మ చెప్పినట్టే బాబా పూజ అవి అట్లా చదువుకుంటున్నాను. అట్లా అయినప్పుడు ఒకరోజు మా ఆయన మధ్యాహ్నం పూట పెదనందిపాడులో ప్యాకర్గా పనిచేసేవాడు, పోస్టల్లో ఈడీ ప్యాకర్గా పనిచేసేవాడు. అట్లా ఇక్కడ ఉత్తరాలు అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఉత్తరాలు అక్కడ ఇచ్చి అట్లా చేస్తుండేవాడు. అయితే ఒకరోజు రాగానే కూర ఏదో బాగలేదని నన్ను కొట్టాడు. కొట్టి చెప్పు నా 3వ నెల పాప పెద్ద పాప. అలా ముందుగానే ఇక అప్పుడు ఇక అట్లాగే వచ్చి కళ్ళు తిరిగి పడిపోయా. పడిపోతే ఇక మా ఇంటి పక్కనే ఒకళ్ళు ఉండేవాళ్ళు, మా వాళ్ళు, పెద్దమ్మ పెద్దమ్మ అంటూ పిలిచేదాన్ని. ఇక అట్లా నాకేమో కళ్ళు తేలిపోతున్నాయి, ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లా, కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి.
వాంతింగ్స్ అవుతున్నాయి. ఇక పక్కన వచ్చిందనమాట, ఏమే ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని వచ్చింది. వస్తే సమాధానం కూడా చెప్పలేకపోయా, ఏం మింగి చచ్చావే నీ నోరు కూడా అని చెప్పని తిట్టి, ఏదో మరి సున్నపు తేట అంట, సున్నపు తేట తీసుకొచ్చి నోరంతా పగలు తీసి ఆ సున్నపు తేటను ఇంకేందో కలిపి పోసేసింది. అనిపించింది. మనం ఆల్రెడీ భగవంతుడిని అడుగుతాం, మనకి ఇది కావాలి అది కావాలి, మాకు ఈ బాధలు పోవాలి, మాకు ఈ కష్టం కలగాలి అని మనం అడుగుతాం. అంటే అంతకంటే కూడా గొప్పది ఉందా అనేది నేను ఆ రోజు నాకు ఒక ప్రశ్న. ఆ పాంప్లెంట్లు ఇచ్చిన అబ్బాయిని అడిగాను, శ్యామసుందర్ అబ్బాయి పేరు, హనుమాన్ డివోటీ, హనుమాన్ భక్తుడు అనమాట. అబ్బాయిని అడిగాను. అడిగితే అవునండి మీరు రేపు మీరు క్లాస్కి వస్తే తెలుస్తుంది ఆ విషయం అని చెప్పారనమాట. అంటే అప్పుడు నాలో నుంచి ఇక అంతర్మదనం మొదలైంది నాలో. ఏంటి అంటే మనం రోజు పూజ చేస్తాము, గంటలు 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 ఆ భగవంతుల ముందు కూర్చొని మనం పూజ చేస్తాం. అంటే ఇంతకంటే కూడా ఒక దివ్యశక్తి అనేది మనలో ఉందా, అంటే ఈ దైవశక్తి కంటే కూడా దివ్యశక్తి ఉందా అని నాకు అనిపించి వెళ్ళాల్సిందే, ఈ 41 రోజులు వెళ్ళాలి మనం, ఎంత కష్టమైనా వెళ్ళి మనం తెలుసుకున్న దాన్ని 10 మందికి చెప్పాలి అని అనిపించింది.